హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Lakshmi life style. పిల్లలకి సెలవులు, వాళ్ళు ఏది కావాలంటే అది వండి పెట్టాలి. మా పిల్లలు ఈరోజు పొద్దున్న టిఫిన్కి ఏం చేయమంటారంటే వాళ్ళకి మామిడికాయ పులిహోర కావాలన్నారు. సో ఇంకా మా ఆయన ఇంకా మామిడికాయ చెట్టే ఉంది కదా అని చెప్పి ఇంకా మామిడికాయలు అయితే కోస్తున్నారు. ఈ మామిడికాయలు కోస్తున్నారు. మా కన్నా చూడండి, మా ఆవు కన్నా చూడండి. ఇవి మామిడి చెట్టు కదా, మామిడి లేత ఆకులన్నీ తింటానంటది. సో స్నానం అయితే చేపించారు మా కన్నాకి. ఇంగుండి ఒక మామిడికాయ అయితే కింద పడిపోయింది. స్నానం అయిపోయింది దానికి, ఇంకా అలా స్టాండ్లో ఉంచారు. అది పాలు తీసే స్టాండు. సో స్నానం కూడా చేపించేశారు పాలు తీసేసి. ఇంకా పిల్లలు అడిగారు కదా అని చెప్పి మామిడికాయలు కోస్తున్నారు. మొత్తం మూడు అనమాట, ఒకటేమో కింద పడిపోయింది. ఇంకా లేత ఆకులన్నీ కూడా దానికి కోసి పెట్టారు, అది చక్కగా తినేసిద్దండి. ఇంకా మామిడికాయలు అయితే కోస్తున్నారు. సో మా చెట్టే అనమాట ఇది. మాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు మామిడికాయలు అనేవి కోసేసుకోవచ్చు. ఇదిగోండి లేత చిగురంతా కూడా కోసి పెడుతున్నారు. మా కన్నా దీనికి ఇప్పుడు డెలివరీ అయ్యి ఫోర్త్ మంత్ అనమాట. అంటే మళ్ళీ కన్సీవ్ చేయి చేపించచ్చో లేదో ఒక డౌటు. మీలో తెలిసిన వాళ్ళు ఉంటే ప్లీజ్ తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అంటే దానికి కన్సీవ్ చేపించచ్చా లేదా అనేది కామెంట్ చేయండి. సో ఇంకా మామిడికాయలు అయితే కోసేశారు. ఇంకా నేను పులిహోర అయితే చేయాలి. పిల్లలు ఎప్పటి నుంచో అడుగుతున్నారు, మామిడికాయ పచ్చి మామిడికాయ తింటామమ్మా, కోసి ఉల్లిపాయను అదే సారీ కారమును సాల్ట్ వేసి ఇవ్వమ్మా అన్నారు. సో సరే ఇంకా పిల్లలకి ఇద్దామని చెప్పి ఇంకా మా ఆయన ఇంకా కడిగేసి ఇస్తున్నారు. ఇంకా కడుగుతున్నారు, శుభ్రంగా కడిగేసి ఇస్తారనమాట. కడిగేసిన తర్వాత పులిహోర అయితే చేయాలి. మా పిల్లలు ఇంకా వెయిట్ చేస్తున్నారు, మామిడికాయ పులిహోర అమ్మ అనేసి. ఇంక నేను లోపలికి తీసుకొచ్చేసి ఇంకా మా పెద్ద అబ్బాయి ఇంకా వీడియో తీస్తున్నాడు. ఇంకా మాకు హెల్పర్ అనేవి వీళ్ళే అనమాట, మా పిల్లలే అనమాట. మా వెనకాలే ఉంటారు. సో ఫోన్ అనేది లేదు, టీవీ అనేది చూడము. ఇంక మా పనుల్లో మేము బిజీగా ఉంటాము. మా నాతో పాటే నా పిల్లలు నా వెనకాలే ఉండి నేనేం చేస్తానో ఆ పని చేస్తూ ఉంటారు. అంటే నేను పే ఆవుల దగ్గర పేడ తీసేటప్పుడు నా వెనకే ఉంటారు. ఇంకా ఇవి ఈ వీడియోకి వాయిస్ ఇచ్చేటప్పుడు కూడా మీకు మధ్య మధ్యలో మా పిల్లల వాయిస్ వినిపిస్తూనే ఉంటుంది. వాళ్ళకి ఫోన్ ఇచ్చి కూర్చోపెట్టడము, టీవీ చూపించి కూర్చోపెట్టేయటము మాకు ఇష్టం లేదు. ఇంకా అలా వాళ్ళు ఎప్పుడూ యాక్టివ్గా ఉండాలి, అలా స్క్రీన్కి అలవాటు పడిపోకూడదని చెప్పేసి. ఇక సాల్ట్ అయితే జల్లేసి, నాకు చాక్తో అనేది అలవాటు లేదు, చక్కగా ప్రశాంతంగా కత్తిపేటతోనే కూరగాయలు ఏమన్నా కోస్తానన్నమాట. ఇంకా అందుకని చెప్పి మా ఆయన నా కోసం అయితే కత్తిపేట అయితే చేపించారు. ఇది అండి కత్తిపేట, ఇంకా బాగుంటుంది అనమాట. ఇలా ప్రశాంతంగా కూర్చొని కట్ చేస్తాను.
ఇక పెద్ద తురుముతో అయితే తురిమేసి ఇంకా పొయ్యి మీద కళాయి అయితే పెట్టేసి ఇంకా నూనె అయితే వేసేసాను. ఫస్ట్ నూనె ఎక్కువగా ఉంటే బాగుంటుంది. ఇంకా వేరుశనగ గుళ్ళు అయితే వేసేసి బాగా మాడనివ్వకూడదు, వేగాలన్నమాట. వేగిన తర్వాత తాలింపు దినుసులన్నీ వేసేసాను. పచ్చిశనగపప్పు, జీలకర్ర, మినప్పప్పు, ఆవాలు అంటే ఇంకా ఎండుమిర్చి, కరివేపాకు. అది మేము కరివేపాకుని రోస్ట్ చేయము, కరివేపాకు ఆకులు ఆకులుగా ఉంటేనే మాకు ఇష్టం. సో మేము ఇంకా అలాగే వేస్తామన్నమాట. తాలింపులో ఎప్పుడైనా తప్పదు, తాలింపులో కరివేపాకు వేగాలి అంటే అప్పుడు వేస్తాను. ఇంకా ఆర్గానిక్ పసుపు పసుపు అనమాట. ఇది పల్లెటూరులో దొరుకుతుంది ఆ పసుపు. సో కొంచెం వేస్తే చాలు, పులిహోర మొత్తంలో కూడా కలిసిపోతుంది. ఇప్పుడు కరివేపాకు అయితే వేసాను. ఇంకా కరివేపాకు వేసేసి ముందుగానే అన్నంలో సాల్ట్ వేసేసి ఉడకనిచ్చేసాను. ఇంకా ఇదైతే వేసేసి కలిపేసాను అనమాట. ఎప్పుడు కూడా మామిడికాయ పులిహోర అని కానీ, నిమ్మకాయ పులిహోర కానీ, చింతపండు పులిహోర కానీ బాగా వస్తాయి. ఈసారి ఎందుకనో బాగా కుదరలేదు. మా ఆయనే ఇంకా బాగాలేదు అని చెప్పారు. అంటే పులుపు సరిపోలేదంట. నేనేమో పిల్లలకి కట్ చేసి ఇచ్చేసాను కదా, మూడు తురిమేసేసి ఉంటే బాగుండేది. అంటే చూ చూడటానికి బాగున్నవన్నీ తినడానికి టేస్ట్ అయితే బాగోదు అన్నట్టుగా అయిపోయింది. సో ఇంకా మా పిల్లలు ఇంకా అలాగే తిన్నారు. ఇష్టము మామిడికాయ పులిహోర అంటే ఇలా పాడు చేసేసాను ఏంటా అని అనిపించింది. సో వీడియోకి వచ్చేసరికి వంటలు ఏమైనా సరే ఇలా అయిపోతాయేమోనని బాధ కలిగింది. సో ఇంకా వాళ్ళు ఇంకా ఫస్ట్ ఫస్ట్ ముద్దే కాబట్టి బాగుందని చెప్తున్నారు. నేను పెట్టుకొని తింటే నాకు అప్పుడు అర్థమైంది, అయ్యో బాగాలేదా అనేసి. వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.